Yadadri Bhuvanagiri జిల్లా గూండాల మండలంలోని మాసాన్పల్లి గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య ఉపకేంద్ర భవనానికి సీసీ రోడ్లకు శంకుస్థాపన చేశారు ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ మాసాన్పల్లి గ్రామం అభివృద్ధి చెందేలా మా వంతు కృషి చేస్తానని, అంచెలంచెలుగా ఆలేరు నియోజకవర్గాన్ని అన్ని రకాల అభివృద్ధి చేసేందుకు జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ ప్రాంతాన్ని అన్ని రకాల అభివృద్ధి చేసే ప్రతి లబ్ధిదారుడికి ప్రభుత్వ పథకాలందేలా కృషి చేస్తామన్నారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ఏలూరు రామరెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అండే సంజీవరెడ్డి, ఆలేరు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు Isarapu Yadagiri Goud, single window chairman Lingala Bhiksham, మాజీ ఎంపీపీ రావుల హరితాదేవి తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొంచెం వెనక తీసుకోగలరా? కొంచెం వెనక తీసి
మూడు సార్లు తీయాలి కాదు, మూడు సార్లు తీయాలి. ఇట్లనే బాబు నేర్చుకోవాలి ఇప్పటి నుండి. ఏ మూడు చాలు. అది పైకి పక్కకు పట్టుకున్నది.
నిజంగా కూడా వాస్తవం ఉంది. గత ప్రభుత్వాలు ఏమున్నా పార్టీలకు అతీతంగా పనిచేయలేదు. వాళ్ళకి ఎక్కడ సర్పంచ్ ఉన్న కాడ, ఎంపీటీసీ ఉన్న కాడ వాళ్ళ మెప్పు ఉన్నందులకే చేశారు. కాబట్టి ఇది మన ప్రభుత్వం, మీరు అందరూ ఆశ్రయించిన ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వంలో అలాంటివి కాకుండా ఏ గ్రామంలో ఏది ఇంపార్టెంట్, ఏ గ్రామంలో ఏ రకంగా అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో ముందుకు పోదాం. రాజకీయాలప్పుడే పార్టీ ఉంది తప్ప రాజకీయాలు అయిపోయిన తర్వాత అందరం కలిసికట్టుగా ఏ గ్రామంలో ఏ పని అవసరం ఉందో ఆ పనిని ముందుకు తీసుకెళ్లి ఈ గ్రామాల అభివృద్ధి కావాలి. కాబట్టి మనకు మీరందరూ కూడా ఆస్వాదించినటువంటి ప్రభుత్వం, తల్లి సోనియా ఇచ్చినటువంటి అభయహస్తం 6 గ్యారెంటీల్లో 2 ఇంప్లిమెంట్ చేసుకున్నాం. ఈ వారంలో ఇంకా 2 పథకాలు ఇంప్లిమెంట్ చేసుకోబోతున్నాం. అందరం కూడా అన్ని గ్రామాలలో ఇండ్లు కానీ, పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, మనకు వచ్చే గ్యాస్ కానీ, 200 యూనిట్లు కానీ పార్టీలకు అతీతంగా అట్టడుగు వర్గాలకే ముందందియాలనే ఉద్దేశంతో ఈ ప్రజాపాలన, ఈ ప్రభుత్వం మీది కాబట్టి ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. ముఖ్యంగా 20 సంవత్సరాల నుంచి గ్రామానికి అభివృద్ధికి దూరం ఉంది కాబట్టి ఇప్పుడు ఎక్కువ నిధులు కూడా ఇక్కడ వెచ్చించి ఈ గ్రామంలో మొన్ననే నాకు తెలిసి సుమారు 25 లక్షల సీసీ రోడ్డు కూడా ఎస్టిమేట్ చేయడం జరిగింది. ఎన్ని డి గారు, ఏ గారు ఉండుంటారు, ఉన్నారా డి గారు, ఏ గారు? ప్రభుత్వం కాబట్టి ఏదైతే 20 లక్షలతో పాటు నీకు బస్ స్టాండ్ కూడా ఎస్టిమేట్ చేసి ఇప్పుడే డి గారికి ఈ గారికి చెప్పినా ఎస్టిమేషన్ తొందరగా పంపితే మినరల్ ఫండ్ ఉంది, అవసరమైతే మినరల్ ఫండ్ కల్లా నీకు బస్ స్టాండ్ కట్టించే బాధ్యత నేను ఉంటే నాతో కొట్లాడు, కానీ వద్దని చెప్పకు, వద్దంటే ఊరు ఇంకో ఊరు తీసుకుపోతారు. మనకు పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆర్అండ్బి మినిస్టర్ ఉన్నారు. రోడ్ల సమస్య ఉన్నా, భవనాల సమస్య ఉన్నా ఖచ్చితంగా కొట్లాట చేసుకుందాం. నేను మొన్ననే చెప్పిన, నేను నాయకుని కాదు సేవకుని, ఎంత సేవ చేసుకుంటూ చేసుకోమని చెప్పిన. మీరు మీరు పరిచయం పెట్టుకొని పెండింగ్ పెడితే మళ్ళీ ఇబ్బంది. ఒక్కొక్కటిగా సాధ్యం చేసుకుంటూ పోదాం. ఖచ్చితంగా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా కాబట్టి మళ్ళొకసారి ఒక సమావేశం పెద్ద ఎత్తున ఉండి ఈ గ్రామ సమస్యల మీద, గ్రామానికి కావాల్సిన మౌలిక సదుపాయాల మీద అందరి సహకారంతో, ఇక్కడ పార్టీల సంబంధం లేదు. మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు పార్టీ పెడదాం, అందరం అభివృద్ధిలో ముందుకు పోదాం. ఈ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా అడుగుతున్నాడు. గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా ఈ రోడ్లు బస్ స్టాండ్ అయిపోగానే గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా ప్రపోజల్ పంపుతా, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా కడతా. సోమన్న నువ్వు అన్ని ఆయనకే మాట్లాడుతున్నావు అట్లా.